దానికి పరిష్కారం ఏంటి చెప్తాను. ఆ పరిష్కారం చెప్పడంతో, అది పాటించడంతో వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి అంటే, మా మోకాల నొప్పులు కార్టిలేజ్ పెరిగి 12-13 రోజుల్లో మంచిగా సెట్ అయ్యాయి అని. ఢిల్లీ వాళ్ళకి అప్పుడు అట్లనే ఆన్లైన్ క్లాస్ తీసుకుంటే వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక వాళ్ళు కూడా కొందరు రిప్లై ఇచ్చారు. చాలా రామబాణం. కానీ దానికి కారణాలు ఏంటంటే, నిలబడి నీళ్లు తాగడం, మోకాలు నొప్పులు వస్తాయి. అన్నం తినేటప్పుడు నీళ్ళు ఎక్కువ తాగడం, దాంతో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి మోకాలు నొప్పులు వస్తాయి. Gastric problem is the main reason for joint pains. అది ఒకటి. తరువాత ఇవి వాటి కారణాలు. అడ్డదిడ్డంగా పడుకోవడం, బాడీ బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోవడం, less physical activities, little exercise చేయకపోవడం. సో దానికి ఇప్పుడు పరిష్కారం, కార్టిలేజ్ పెరుగుతుంది దాంతో, ఇవి వాడడం వల్ల మోకాలు నొప్పులు పోతాయి. ఏంటంటే సొంటి పొడి, సొంటి పొడి 100 గ్రాములు, మెంతుల పొడి 100 గ్రాములు, సొంటి పొడి 100 గ్రాములు, మెంతుల పొడి 100 గ్రాములు, పసుపు పొడి 100 గ్రాములు. పతంజలిలో అశ్వగంధ దొరుకుతుంది చౌకగా మంచిగా. అశ్వగంధ చూర్ణం 50 గ్రాములు. ఈ నాలుగు, సొంటి పొడి, పసుపు పొడి, మెంతుల పొడి, అశ్వగంధ పొడి, ఈ నాలుగు పొడులను ఒక డబ్బాలో కలుపుకోవాలి. కలుపుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఆ డబ్బాలో ఉన్న మిశ్రమాన్ని రోజు ఒక చెంచెడు తీసుకొని అన్నం తిన్న తర్వాత ఉదయం సాయంత్రం ఒక చెంచెడు వేడి నీటిలో వేసుకొని తాగాలి. ఆఫ్టర్ మీల్స్, తిన్న తర్వాత ఆ ఒక చెంచెడు మిశ్రమాన్ని ఒక గ్లాస్ వేడి నీటిలో వేసుకొని తిన్న తర్వాత తాగితే వితిన్ 12-13 డేస్ కార్టిలేజ్ అనేది తయారవుతుంది మోకాల్లో. టోటల్ బాడీ జాయింట్స్ ఫ్లెక్సిబుల్గా అవుతాయి. ఏదైతే గుజ్జు ఉందో అది అరగదు, కరగదు. అర్థమైంది కదా? ఇదే పరిష్కారము. అందరూ ఇది తయారు చేసుకొని వాడండి. యూట్యూబ్లో కూడా లైవ్ వస్తుంది, పెట్టాను. నా యూట్యూబ్లో వీడియోస్ కూడా ఉన్నాయి. ఇది అందరికీ చెప్పి వాడించండి. చెప్పండి అమ్మా.
ప్రాబ్లం ఏంటంటే ఇట్లా వస్తుంది బ్లాక్, పెయిన్ వస్తుంది.
ఓకే.
ఈ నడవస్తలేదు. ఇది ఎంత మంది దగ్గరికి పోయినా తగ్గుతలేదు.
పోతుంది. యాక్చువల్లీ ఎలర్జీ వల్ల అట్లా అవుతుంది.
అంటే బయాప్సీ ఇట్లా చేయించినాం, అన్నీ నార్మల్గా ఉన్నాయి.
ఓకే, అయితే అలోవెరా జ్యూస్ తాగాలి. అలోవెరా జ్యూస్, కలబంద జ్యూస్ ఉంటుంది కదా, అది తాగాలి. చాయ్ మానేయాలి ఈ సమస్యకు. బందా. అట్లనే గోమూత్ర అర్క్ తాగాలి. లోపట మీ టాక్సిన్స్ ఏమున్నా, లోపట యాక్సిడెంట్స్ ఏమున్నా లోపటి అన్నీ పోతాయి గోమూత్ర అర్క్. గోమూత్ర అర్క్ అంటే గోమూత్రం యొక్క బాష్పము. గోమూత్రాన్ని వేడి చేసి వెళ్ళిన బాష్పమే పతంజలి కేవలం 40 రూపాయలకు ఇస్తుంది. ఇప్పుడు 45 అయిందేమో. అదే అర లీటర్ని వేరే వాళ్ళు 200కు అమ్ముకుంటున్నారు, 250కి. అంత పెద్ద వ్యాపారం నడుస్తుంది. కానీ ఒక స్వామీజీ చౌక రేట్ ఇస్తే ఆయన మీద రాళ్ళు వేస్తున్నారు దుర్మార్గులు చాలామంది. ఆ సాధువుల ఔషధాలు తీసుకోవాలి మనం. దాంతో వాళ్ళు చేసే సేవలో మనం కూడా సహభాగులై మనకు పుణ్యం వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. గోమూత్ర అర్కు ఉదయాన్నే 2 చెంచాలు వేడి నీటిలో, గోరువెచ్చని నీటిలో వేసుకొని తాగండి. బాడీ హీట్ ఉన్న వాళ్ళు చన్నీటిలో వేసుకొని తాగాలి. అలోవెరా జ్యూస్ 2 చెంచాలు గోరువెచ్చని నీటిలో వేసుకొని తాగండి. ఇంకొకటి చెప్తాను దీనికి పరిష్కారం. కాళ్ళ ఏ సమస్యలున్నా, కాళ్ళకు ఏ సమస్యలున్నా, నొప్పులున్నా, ఏమున్నా, ఏదో గుర్రపు అదేదో అంటుంటారు, ఏమేమో అంటుంటారు. ఏ సమస్య ఉన్నా కాళ్ళకు సంబంధించి ఏం చేయండి అంటే, రోజు సాయంత్రము కుర్చీ మీద కూర్చొని కాళ్ళ కింద గోరువెచ్చని నీటితో ఉన్న తట్టె, బగోని, టబ్బులో గోరువెచ్చని నీళ్లు వేసి దాంట్లో ఉప్పు వేసి అలాగే 5 నిమిషాలు కూర్చోండి. 5-10 నిమిషాలు కాళ్ళు పెట్టుకొని కూర్చోండి. మొత్తం పీల్చుకుంటుంది ఆ సమస్య.
చేసిన అట్లా.
చేసిండ్రా?
చేసిన. అయినా కానీ ఫలితం వస్తలేదు.
సో రాకపోతే ఈ గోమూత్ర అర్క్, అలోవెరా జ్యూస్ తాగండి, సెట్ అయిపోతుంది. ఇంకొకటి తిప్పతీగ జ్యూస్, తిప్పతీగ జ్యూస్ కూడా వాడండి. ఇవి వాడి చూడండి, కనీసం 2 నెలలు వాడండి, సమస్య పోతుంది. ఈ గోమూత్ర అర్క సాఫ్ చేస్తుంది. ఈ అలోవెరా తిప్పతీగ ఏదైతే ఉంటుందో బాడీలో ప్లేట్లెట్స్ని పెంచుతుంది సరిగ్గా. ఇంకా లోపల ఉన్న ఏదైతే మెటబాలిజం ఉందో దాన్ని కరెక్ట్గా సెట్ చేస్తుంది. శరీరక్రియలు సరిగా జరగకపోతే, సిస్టమ్స్ సరిగా పనిచేయకపోతే కరెక్ట్గా చేస్తుంది. ఇంకా కపాలభాతి చేయాలి, ప్రాణాయామం, కపాలభాతి 5-10 నిమిషాలు సరిపోదు, 20 నిమిషాలు చేయాలి. అనులోమ్ విలోమ్ 5 నిమిషాలు, 10 నిమిషాలు, 5 నిమిషాలు సరిపోదు, 10-15 నిమిషాలు చేయండి, సమస్య పోతుంది. ఇవి తప్పకుండా వాడండి. ఈ తప్పకుండా చెప్పింది పాటించండి. సమస్య పోకపోతే చెప్పండి, పోతుంది.
ఇంకా ఎవరికైనా ఏమైనా సమస్య?
థైరాయిడ్ ఉంది.
థైరాయిడ్కి కపాలభాతి అయితే ఉంది, ఇది మెయిన్. ఇంకొకటి ఉజ్జాయిని. ఎక్కిళ్ళు వస్తాయి కదా, అంటాం అంటాం ఎక్కిళ్ళు. సో ఆ ఎక్కిళ్ళని పొడిగించడం, శ్వాస తీసుకుంటూ చేయాలి. చాలామంది వదిలేస్తూ చేస్తారు. నిదానంగా తీసుకొని శబ్దంతో ఇలాగే బంధించి ఉంచాలి లోపటే. ఎంత అంటే అర నిమిషం, నిమిషం, అర నిమిషం నుండి 40 సెకండ్ల పాటు లోపటే బంధించి ఉంచాలి ఇలాగే. తరువాత లేదు ఆపలేను ఇబ్బంది అనిపిస్తే 40 సెకండ్లు, అర నిమిషం, నిమిషం తర్వాత మెల్లగా కుడి నాసిక రంధ్రాన్ని మూసి ఎడమ నుండి వదలాలి. ఇది ఉజ్జాయిని ప్రాణాయామం చేసే ప్రక్రియ. కొన్ని చోట్ల నేను తెలంగాణ, ఆంధ్రాలో యోగా క్లాసులు పెడుతూ ఉంటే చేస్తారు, ఇలా చేస్తారు, వెంటనే ఇలా నార్మల్ మళ్ళీ. This is not process. మీరు ఎన్ని రోజులు చేసినా ఆ సమస్య పోదు. థైరాయిడ్ పోవాలంటే ఇప్పుడు చెప్పిన విధే పాటించాలి. గొంతుని టైట్ చేసి గొంతు ద్వారా ఇలా శబ్దంతో తీసుకొని శ్వాస లోపల బంధించి అలాగే ఉండి, ఇక ఆపడం కష్టం అవుతుంది అనుకున్న తర్వాత కుడి నాసిక రంధ్రాన్ని మూసి ఎడమ నుండి నెమ్మదిగా వదలాలి. మానసిక ప్రశాంతత కూడా ఇది రామబాణం. థైరాయిడ్ సమస్య వల్ల ఓవర్ ఫ్యాట్ అయ్యి చాలామందికి సంతానం కూడా కలగట్లేదు థైరాయిడ్ వల్ల. సో పోతుంది థైరాయిడ్ సమస్య. ఇదొకటి కపాలభాతి, ఉజ్జయిని ప్రాణాయామం, ఇంకొకటి సర్వాంగాసనం. ఇలా, ఇలా, ఇలా. ఇది రామబాణం సర్వాంగాసనం. థైరాయిడ్కి రామబాణం ఇది. ఓకే.
అంటే అట్లా అది నాకు ఈ కురుపులు అవుతుంది కదా, ఇక్కడ పొడుస్తుంది కదా.
నేను ఇప్పుడు చెప్పింది చెయ్యండి, పోతుంది సమస్య. చాలామంది సమస్యలు చెప్తూ ఉంటారు కొన్ని చోట్ల, కానీ దాని పరిష్కారాన్ని పాటించరు. పరిష్కారాన్ని పాటించండి. నేను చెప్పింది పాటించండి అమ్మా, ఆ సమస్య పోతుంది, సమస్య పోతుంది తప్పకుండా. సమస్య సమస్య అని అక్కడ ఇక్కడ తిరుగుతుంటారు చాలామంది, కానీ ఎక్కడ ఎవరు చెప్పినా దాని పరిష్కారం అయితే పాటించరు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, మొక్క వాడిపోతుంది వాడిపోతుందని తల బాదుకుంటారు. కానీ వివేకవంతులు ఏం చేస్తారు? అరే మొక్క వాడిపోతుంది, దాని పరిష్కారం ఏంటంటే చెంబెడి నీళ్లు వేసి పోయడం, దానికి వెంటనే పచ్చగా అయిపోతుంది.
సో ఇది.
మీరు చెప్పండి, మీ సమస్య చెప్పండి.
ముక్కులో కండరాలు ఆపరేషన్ చేయించుకో.
ముక్కులో చాలా మంది ఇది సమస్య, చాలా మంది యువకులకు కూడా ముక్కులో కండలు. ఎందుకు? ముక్కుకు పని లేదు కాబట్టి, ముక్కుకి పని చెప్పట్లేదు కాబట్టి అది మూసుకుపోతుంది. దానికోసం ఏం చేయాలి? పొట్ట మీద పడుకొని చేసే ఆసనాలు, మకరాసనం, భుజంగాసనం చెప్పాను. శ్వాస తీసుకుంటూ పైకి వదిలేస్తూ కిందికి, పైకి కిందికి. బాడీలో హీట్ అనేది జనరేట్ కాకపోతే అటువంటి సమస్య వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇది కఫ సంబంధ బాడీకి, వీళ్ళ సంబంధ, వీళ్ళ బాడీ ప్రకృతి ఏంటంటే కఫ ప్రకృతి. వెంటనే కోల్డ్నెస్ ఎక్కువ అవుతుంది బాడీలో,
ముక్కు దాంట్లో
జలుబు అవుతూ ఉంటుంది ఎక్కువ వెంటనే. సో వాళ్ళు ఏం చేయాలి? బాడీలో హీట్ జనరేట్ చేయాలి.
తుమ్ములు తుమ్ము బాగా కంటిన్యూస్.
ఎస్, అది ఎలర్జీ సమస్య. ఇంట్లో యజ్ఞం చేస్తూ ఉండండి. ఇంట్లో యజ్ఞం, మెడికేటెడ్ ఆక్సిజన్ అగ్నిలో వేస్తాం కదా, అగ్నిలో ప్లాస్టిక్ వేస్తే ఆ ప్లాస్టిక్ కంపు ఎక్కడెక్కడో వ్యాపిస్తుంది కదా. అంటే ఏం చేసింది అగ్ని? స్థూలమైన పదార్థాన్ని సూక్ష్మంగా అణువులు పరమాణులు విడగొట్టి వెదజల్లింది వాతావరణం. అదేవిధంగా మనం మెడిసిన్ని వేస్తాం, ఆయుర్వేద వనమూలికలు వేస్తాం, 108 రకాల వనమూలికలు. అది కూడా విడగొట్టి వాతావరణం వెదజల్లుతుంది. అది తీసుకోవడం వల్ల మన కణకణానికి అందుతుంది. బాడీలో సెల్స్, ఎలర్జీ సమస్య, లోపల ఉన్న అన్ని చెత్త చెదారాన్ని క్లీన్ చేసేస్తుంది. అందుకే ఇళ్ళల్లో యజ్ఞం చేయాలి అనేది. మేము రోజు చేస్తూ ఉంటాను యజ్ఞం, సామూహిక యజ్ఞాలు చేయిస్తూ ఉంటాను ప్రజలకి, ఫ్రీగా చెప్తూ ఉంటాను. పంతులు చేస్తాడు కానీ పంతులు ఈ వివరణ ఇవ్వడు చాలా చోట్ల. ఈయన ఏం చేస్తాడో ఆయనకు తెలియట్లేదు. కాబట్టి ఇంట్లో యజ్ఞం చేయాలి మెడికేటెడ్ ఆక్సిజన్ తోటి, దాంతో ఈ సమస్యలు రావు, ఇది ఎలర్జీ సమస్యలు పోతాయి. సో ఈ ముక్కులో గడ్డ అయితే నేను పరిష్కారం చెప్తున్నాను. హీట్ జనరేట్ చేయండి బాడీలో, ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ రన్నింగ్ చేయండి, వీలైతే యోగులు పుషప్లు చేయండి, ముఖ్యంగా సూర్య నమస్కారాలు. మీరు సూర్య నమస్కారం చేయండి. ఒక్కసారి ఆపరేషన్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది, జాగ్రత్త, మళ్ళీ పెరుగుతుంది. ఎందుకంటే దాని వేళ్ళని పెకిలించలే మీరు, దాని కొమ్మల్ని నరికారు. అలోపతి కొమ్మలు నరికి పనిచేస్తుంది. చెట్టు ఉన్నది కొమ్మలు నరికారు, చిగురు రాదా మళ్ళీ? That is allopathy. But what is yoga Ayurveda? వేళ్ళతో పొక్లేన్ బుల్డోజర్తో పెకిలించేసినట్టు అవుతుంది. వేళ్ళతో పెకిలించేస్తే మళ్ళీ ఆ మొక్కకి, ఆ పిచ్చి మొక్కకి బతికే ఉండదు. అది యోగా ఆయుర్వేదం చేస్తారు. కాబట్టి మీకు అందరికీ ఈ ఆపరేషన్లు, ఈ సిజేరియన్లు ఇవి కాదు పరిష్కారం. ఇంటర్నల్ బాడీని సెట్ చేయండి, సిస్టమ్స్ని చేంజ్ చేయండి. మీరు సూర్య నమస్కారాలు చేస్తే ఆ సిస్టమ్స్ మంచిగా పనిచేస్తాయి. The most powerful medicine in the world physical exercises, yoga, pranayamas. Kapalbhati చేయడం వల్ల ప్రెషర్తో పోతుంది ఆక్సిజన్, ఇక్కడ అన్నీ సెట్ అయిపోతాయి. ఇక్కడ ఉన్న కణాలు ఏవైతే ఉన్నాయో, బాడీ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి యాక్టివ్గా పనిచేస్తాయి. దాంతో ఈ గడ్డలు తయారు కావు. కపాలభాతి గడ్డలు కరిగించడానికి ఇదొకటి. లోపల బయట ఎక్కడైనా కానివ్వండి, ముక్కులో కానివ్వండి, చెవిలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, కపాలభాతి 20 నిమిషాలు చేయండి. సూర్య నమస్కారం, సూర్య నమస్కారం తెలుసు కదా, అలా ఇలా మొత్తం సూర్య నమస్కారాలు చేయడం వల్ల కూడా అది కరిగిపోతుంది. 15-20 సార్లు చేయండి. భుజంగాసనం, మకరాసనం చేయండి, కపాలభాతి చేయండి, పతంజలి చ్యవన్ప్రాష్ తినండి. ఇక ఆపరేషన్ అవసరం లేదు జన్మలో. బస్. మీరు ఆర్థరైటిస్, ఇంతకుముందు చెప్పాను, ఆర్థరైటిస్కి లిటిల్ ఎక్సర్సైజ్ ఎక్కువ చేయండి, సూక్ష్మ వ్యాయామాలు. అదేవిధంగా నేను ఇంతకుముందు చెప్పింది ఏదైతే ఉందో ఆ సొంటి పొడి, మెంతుల పొడి, అది మీరు వాడండి. అది బెస్ట్. రొమటాయిడ్ ఆర్థరైటిస్కి అది బెస్ట్. ఇంకా మెయిన్ అలోవెరా జ్యూస్ 2 చెంచాలు రోజు. ఇంకా తిప్పతీగ, తిప్పతీగ జ్యూస్ దొరుకుతుంది రెడీమేడ్. లేదు అంటే తిప్పతీగ ఇగో ఫుల్ ఉంది ఇక్కడ, ఇదిగోండి. సో ఇది తిప్ప ఆకు, ఆకు అంటారు చాలామంది. ఆకులో అంతా ఏముండదు, తీగలో బలం ఉంటుంది. ఒక తిప్పతీగ ఫీట్ తీసుకోనమ్మా, ఒక ఫీట్, ఫీట్ కంటే కొంచెం 2 ఇంచులు తక్కువ ఉంటే అది రోజు ఇట్లానే తినాలి. నేనైతే నాతో తెచ్చుకుంటాను, ఎక్కడైనా తింటాను. తోలు తీసేసి నమిలి నమిలి ఆ రసాన్ని మింగేసి ఆ పీచుని పాడేయండి, లోపల ఉన్న పీచుని. సూపర్. రొమటాయిడ్ ఆర్థరైటిస్కి రామబాణం తిప్పతీగ, అలోవెరా. పౌడర్ ఉంటే పౌడర్ వాడండి, బాయిల్ చేసి తాగండి. ఓకే, నెక్స్ట్ అయిపోయింది. మీరు ఈ అనులోమ్ విలోమ్ ఎక్కువ చేయాలి. అనులోమ్ విలోమ్, కపాలభాతి ఇవి రెండు మెయిన్ ఎక్కువ చేయాలి. సూర్య నమస్కారాలు కూడా చేయండి. ఓకే, యాక్చువల్లీ చాలామంది నేను వీక్ ఉన్నాను, ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా బక్కగా అయిపోతానని పిచ్చితనం చాలా మందికి ఉంటుంది. అరే ఎక్సర్సైజ్ చేస్తేనే ఎక్కడ ఎంత నిండాలో అంత నిండుతుంది. ఎందుకంటే కష్టపడతాం, ఎక్సర్సైజ్ చేస్తాం, దాంతో జఠరాగ్ని పెరుగుతుంది, ఆకలి మంట. సో ఆకలి మంట పెరిగినప్పుడు తినే భోజనం నుండి పోషణ కూడా ఎక్కువ లభిస్తుంది బాడీకి. దాంతో మన బాడీ ఇంప్రూవ్ అవుతుంది ఎక్సర్సైజ్ చేయడం వల్ల, రన్నింగ్ చేయడం వల్ల.
ఇప్పుడు ఆపరేషన్స్ అయినాయి. ఆ స్పైన్ బాగా నడుము నొప్పి వస్తుంది.
Spine problem.
Spine injection వేసింది కదా, ఆ నడుము నొప్పి ఎక్కువ నడుము నొప్పి వస్తుంది.
అది ఇప్పుడు నేను పొట్ట మీద వెల్లకిల పడుకొని చేసే ఆసనాలు చెప్పాను కదా, శ్వాసని బంధించి వదిలేసి అది చెయ్యండి, మెల్లమెల్లగా చేయండి. నేను ఇంతకుముందు ఒబెసిటీ కోసమని ఫాస్ట్ ఫాస్ట్ చెప్పాను, బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు. కానీ ఇవి ఆసనాలు, పొట్ట మీద వెల్లకిల పడుకునే ఆసనాలు మెల్లమెల్లగా చేయండి, పోతుంది. మెయిన్ అనులోమ్ విలోమ్ ప్రాణాయామం.
అనులోమ్ విలోమ్ బాడీలో ఉన్న మొత్తం నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, మంచిగా పనిచేస్తే బ్రెయిన్కి ఆక్సిజన్ అంది. ఒకవేళ అనులోమ్ విలోమ్ చేస్తే శరీరంలో నొప్పులే ఉండవు. అనులోమ్ విలోమ్ చేస్తే ఇది సెట్ అయిపోతుంది. పొట్ట మీద వెల్లకిలా పడుకొని చేసే ఆసన అనులోమ్ విలోమ్, ఇవి మీకు బెస్ట్.
ఈ నరాలు, కాళ్ళ ఈ నరాలు అంటే మీరు వాటర్ అన్నారు కదా సార్?
అది వాటర్, అది వాటర్ది చేయండి, అనులోమ్ విలోమ్ ఎక్కువ చేయండి. కపాలభాతి అనులోమ్ విలోమ్ ఏవైతే ఉన్నాయి తల్లిదండ్రులు, ఈ తల్లిదండ్రులు వదులుకోకండి.
సరే, ఇది కఫం ఎక్కువ ఉంది, ఊరికే జలుబు అవుతుంది బాగా.
సో కఫం జలుబు దానికి పతంజలి చ్యవన్ప్రాస్ అయితే వాడండి. ఇంకొకటి అదే
షుగర్ ఉంది సార్, చ్యవనప్రాస్ అంటే తీయగా ఉంటుంది కదా మళ్ళీ.
ఇంకా షుగర్లెస్ చ్యవన్ప్రాస్ ఉంటుంది పతంజలిలో, తీసుకోండి. షుగర్లెస్ చ్యవన్ప్రాస్ తీసుకోండి. సూర్య నమస్కారాలు ఎవరికైనా కఫం, మీకు టాన్సిల్స్ అయ్యాయా? ఇంతకుముందు చేసిన ఉజ్జాయిని బెస్ట్, థైరాయిడ్ కోసం చెప్పింది ఉజ్జాయిని. టాన్సిల్స్ అయితే కఫం అయితే సూర్య నమస్కారాలు చేయండి. 12 సూర్య నమస్కారాలు చేస్తారో లేదో వెంటనే ఫ్రీ అయిపోతుంది కఫం. మీరు రోజు 12, 10 కనీసం సూర్య నమస్కారం ఎన్ని చేస్తారు?
6.
సరిపోదు. నేను చెప్పాను కదా, 500 mg నుండి 1000 చేస్తారు వాళ్ళు. మనం కూడా 5 నుండి 10, 15 చేయాలి. మనం ఎంత ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తే అంత బలం పెరుగుతుంది. రోజు రోజు బలాన్ని పెంచుకోండి, బలంతో బలం పెరుగుతుంది. ఏ విధంగా అయితే చుక్క చుక్క జలంతో జలం పెరుగుతుందో, కుండ నిండడం, సముద్రాలు ఏర్పడతాయో, చెరువులు నదులు నిండుతాయో, అదేవిధంగా చుక్క చుక్క బలంతో అపారమైన శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. రోజు రోజు పెంచండి, ఎప్పటికీ అక్కడే ఉంటే ఎలా? అరే ప్రపంచమంతా అప్డేట్ అవుతుంది. ఇవాళ 5 చేస్తే రేపు 5, 5, 5 తర్వాత 10, 10, 15, 20, 20 చేయండి. నేను పొద్దున కుర్చీ దండని ఉంటాయి, కుర్చీ పైన కాలు పెట్టి కింద చేతులు, దాన్ని బార్ పుషప్ అంటారు. శ్వాస తీసుకొని బంధించి 50, 50, 100 చేసి వచ్చా. సూర్య నమస్కారాలు 10 చేసి వచ్చా. మళ్ళీ పోయి 20, 30 చేస్తా. డైలీ నేను 500 డిఫరెంట్ టైప్ ఆఫ్ 500 పుషప్ చేస్తాను. ఇక లాస్ట్ కొంచెం ఎక్సర్సైజ్ చూపిస్తాను మీకు నా పవర్. సో ఇది మీరు సూర్య నమస్కారాలు చేయండి, కపాలభాతి చేయండి, పొట్ట మీద వెల్లకిలా పడుకొని చేసే ఆసనాలు ఫాస్ట్ ఫాస్ట్ చేయండి. హీట్ జనరేట్ అయ్యి మొత్తం బాడీ కఫం వెళ్ళిపోతుంది చెమటతోటి. సరేనా?
కాళ్ళ నరాలు లాగుతుంది.
అవన్నీ
పొడుస్తున్నాయి సార్, బాగా పొడుస్తున్నాయి.
చెప్తున్నాను కదా, పొట్ట మీద వెల్లకిలా పడుకొని చేసే ఆసనాలు ఏవైతే ఉన్నాయో బలంతో బలం పెరుగుతుంది. కొంచెం కొంచెం బలాన్ని పెంచుకోవాలి. అట్లనే ఉంటే ఇంతకుముందు చెప్పినట్టు తుప్పు పడుతుంది. బాడీని కదిలిస్తూ ఉండాలి.
ఎప్పుడు రెస్ట్ తీసుకున్నాడు.
బట్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉంచుకోవాలి. ఓకేనా? సెట్ అవుతుంది. రోజు రోజు సంఖ్య పెంచుకోవాలి. చెప్పండి.
నాకు ఒక్కటే కాలు నొస్తుంది సార్.
ఒకటే కాలు వస్తుందా?
నరం లాగినట్టు.
అనులోమ్ విలోమ్ చేయండి. అనులోమ్ విలోమ్, ఈ లిటిల్ ఎక్సర్సైజెస్ ఎక్కువ చేయండి. అదే మోకాలు నొప్పులకు.
6 నెలలకు ఒకసారి యోగాకి రండి.
అదే మోకాలు నొప్పులకు చెప్పిందే, అది బెస్ట్ పనిచేస్తుంది, వాడండి, సెట్ చేస్తుంది. ఇంకా తిప్పతీగ తింటూ ఉండండి.
షుగర్కి ఏం చేస్తాడు సార్?
షుగర్కి
వైట్ రైస్ మానేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదొకటి, వైట్ రైస్ ఓకే. ఇంకొకటి ఏంటంటే షుగర్కి 7 వేప ఆకులు తినండి. పొద్దున్నే ఒక కీరా, ఒక టమాటా, ఒక కాకరకాయ, వీటి జ్యూస్ తాగండి తీసుకొని పొద్దున్నే.
కఫం ప్రాబ్లం ఏమన్నా?
అట్లేముండదు, ఏమనుకోవద్దు, అట్లేముండదు.
కీరా, టమాటా.
కీరా, టమాటా, కరేలా, వీటి జ్యూస్ తాగండి. 7 వేపాకులు ఇప్పుడు ఇవాళ మండ ఒకటి తీసుకుపోయి ఒక 7 వేపాకులు తినండి, సరేనా? ఇంకా అల్లు నేరేడు పండ్లు తినండి. ఇప్పుడు జామ పండ్లు తినండి. అల్లు నేరేడు పండ్లు తిన్న తర్వాత వాటి గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని, అల్లు నేరేడు పండ్ల గింజల్ని నూరి దంచి ఆ పొడిని ఒక చెంచెడు వేడి నీటిలో వేసుకొని తాగండి. షుగర్కి రామబాణం ఇది. అదే అల్లు నేరేడు పండ్ల దొరుకుతుంది, పొడి కూడా దొరుకుతుంది దుకాణంలో. ఇది షుగర్కి రాంబాణం. ఇంకొకటి, రాత్రి ఒక చెంచెడు మెంతులు నానబెట్టి పొద్దున్నే నమిలి నమిలి తిని ఆ మెంతులు నానబెట్టిన నీటిని కూడా తాగేయండి. అరే ఇన్ని ఉన్న తర్వాత ఆ మెడిసిన్ అవసరమా? రోజు తినడం, బాధపడడం అవసరమా షుగర్ అని? ఆసనాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, వాటిని పాటించండి, సమస్యలు పోతాయి. సరేనా మాతాజీ? ఓకే, నమస్తే. ఇదేంటమ్మా? డైరెక్ట్ డైరెక్ట్ తిప్పతీగ నేను రోజు తింటా. నా బలానికి అదే సీక్రెట్. రోజు 2 చెంచాల పతంజలి నెయ్యి తింటా, మస్తు ఎక్సర్సైజ్ చేస్తా. రోజు 2 చెంచాల నెయ్యి తినండి. పతంజలి నెయ్యి తింటాను నేను రోజు 2 చెంచాలు, సాయంత్రం 2 చెంచాలు, మధ్యాహ్నం 2 చెంచాలు. కష్టపడతా, జాయింట్ పెయిన్స్ ఉండవు, ఫుల్ పవర్ పెరుగుతుంది, ఎనర్జీ బూస్ట్ అవుతుంది. నెయ్యిలో అధిక బలం ఉంటుంది. ఈ మాంసాలు తింటారు కదా వేరే జీవులను హింసించి,
చికెన్,
అత్యధిక బలం అదైతే పాడు చేస్తుంది.
Chicken, mutton.
వాటికంటే అత్యధిక బలం నెయ్యిలో ఉంటుంది. మొదట బలం దేంట్లో ఉంటుందంటే, first step step by step చెప్తాను. ఫస్ట్ బలము పప్పు దినుసుల్లో, తర్వాత సెకండ్ ఆకుకూరల్లో ఉంటుంది. వాటికంటే అత్యధిక బలం పాలలో ఉంటుంది. వాటికంటే అత్యధిక బలం పెరుగులో ఉంటుంది. వాటికంటే అత్యధిక బలం ఈ పాలతోటి పెరుగుతోటి సమానం మీరేవైతే మాంసం తింటారో. సో ఆ మాంసం కంటే అత్యధిక బలం, పాల పెరుగు కంటే అత్యధిక బలం నెయ్యిలో ఉంటుంది. నెయ్యి శ్రేష్టమైనది, సర్వశ్రేష్టమైనది.
ఆవు నెయ్యా?
ఆవు నెయ్యి. చెప్పమ్మా.
నాకు గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయి, దానివల్ల పీరియడ్స్
కపాలభాతి, కపాలభాతి చేయాలి. కపాలభాతి, అనులోమ్ విలోమ్ ఎక్కువసేపు చేయండి. ఇంకా మండుకాసనం, ఇంతకుముందు చెప్పాను కదా, మండుకాసన, మండుకాసన్, శశకాసనం, మళ్ళీ యోగముద్రాసనం, యోగముద్రాసనం చేయండి. పొట్ట మీద పడుకొని ఇవన్నీ చేశారనుకోండి, ముఖ్యంగా కపాలభాతితోటే పోతుంది చాలామందికి. కపాలభాతితో ఒక తల్లికి గర్భసంచిలో రాళ్ళు ఉండే, సోనోగ్రఫీ చేస్తే 12 రాళ్ళు ఉన్నట్టు తెలిసింది. ఆమె 40 రోజుల తర్వాత మళ్ళీ చెక్ చేసింది, గర్భసంచిని తీసేస్తారు అట్లా అయితే. సో ఆ ఆపరేషన్ అవసరం లేదు. సో ఆమెకు 45 రోజుల తర్వాత స్వామీజీని చూసి చేసింది. 45 రోజుల తర్వాత మళ్ళీ చెక్ చేసుకుంటే ఒక్క రాయి లేదు గర్భసంచిలో. సో అట్లా క్లియర్ అయిపోతుంది. సో ఈ నీటి బుడగలు పెద్ద లెక్క ఏం కాదు. కపాలభాతి చేయాలి, మండుకాసనం, పొట్ట మీద వెల్లకిలా పడుకొని చేసే ఆసనాలు, సూర్య నమస్కారాలు చేయండి, పోతుంది.
Thank you.
Guruji, నాకు పక్షం వచ్చి
పక్షవాతం, అనులోమ్ విలోమ్ ప్రాణాయామం. ఇంకొకటి, పడుకునే పద్ధతి మార్చుకోవాలి. వేడి నీళ్ళ స్నానం చేస్తున్నారా?
बस इतनी तमन्ना है, श्याम तुम्हें देखूं, घनश्याम तुम्हें देखूं, श्याम तुम, बस इतना।
ఒకవేళ వేడి నీటి స్నానం చేసేది ఉంటే కంపల్సరీ అంటే కాళ్ళ మీద వేయండి వేడి నీళ్ళు ఫస్ట్. కాళ్ళ మీద వేస్తూ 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 మెల్లగా మెల్లగా పైన వేసుకోండి. కానీ డైరెక్ట్ వేడి నీళ్ళు ఇక్కడ వేస్తే ఇక్కడున్న రక్త కణాలు, వీర్య కణాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కిందికి వస్తాయి. నాడీ వ్యవస్థ దెబ్బతింటుంది, శరీరం వీక్ అయిపోతుంది, మూత్ర వికారాలు వస్తాయి, కాళ్ళు చేతులు పడిపోతాయి. అది చాలా డేంజర్. చన్నీటి స్నానం ఉత్తమం. చన్నీళ్ళు తల మీద వేసుకోవాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే రక్త కణాల స్వభావము, వీర్య కణాల స్వభావం ఏంటంటే చల్లటి వైపు ఉరుకుతాయి, అవి చల్లదనం వైపు ఉరుకుతాయి, వేడి నుండి దూరం వెళ్తాయి. ఇక్కడ అసలే ఉండవు, తక్కువ ఉంటాయి. శరీరం అంతటా వీర్య కణాలు వ్యాపించి ఉంటాయి. వీటిని కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ ఒక్క కణంతోటే ఒక సంతానం తయారవుతుంది తల్లి తండ్రి కణాల ద్వారా. ఇవి అన్నీ శరీరవ్యాప్తంగా వ్యాపించి ఉంటాయి. వాటిని కాపాడుకోవాలి ఆలోచనల ద్వారా, వాటి చన్నీటి స్నానంతో కాపాడుకోవాలి. తపస్సు చేయాలి, ప్రాణాయామాలు చేయాలి, అనులోమ విలోమ చేయాలి. వీటితోటి బాగుంటాయి. అసలే ఇక్కడ ఎక్కువ ఉండవు కణాలు, నిలబడి ఉరుకుతూ నడుస్తూ ఉంటాం. ఇక్కడ మీరు డైరెక్ట్ వేడి నీళ్ళు పోస్తే కిందికి వచ్చేస్తాయి అన్నీ. అదే చన్నీళ్ళు పోస్తే పైకి వస్తాయి.
పైకి వస్తాయి చన్నీళ్ళు. చన్నీళ్ళు ఎప్పుడు కాళ్ళ మీద వేయొద్దు, చన్నీళ్ళు ఎప్పుడు తల మీద వేయాలి, వేడి నీళ్ళు ఎప్పుడు కాళ్ళ మీద వేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి, పారాలైసిస్ సమస్య రాదు. ఎవరైతే వేడి నీటి స్నానం చేస్తున్నారో తల మీద, తప్పకుండా వాళ్ళకు పక్షవాతం వస్తుంది కొన్ని రోజులకు. తల తిరిగే సమస్య, కాళ్ళు చేతులు గుంజడం, హెడేక్ ఇవన్నీ వస్తాయి. ఇంకా ఓకేనా? ముగిద్దామా? ఐరన్ లోపం. పప్పు దినుసులు వాడండి. దానికోసము మీకు పతంజలిలో దొరుకుతుంది. ఒక అసవ్ అని దొరుకుతుంది. అసవ్ మీరు పతంజలి స్టోర్కి వెళ్తే చెప్తారు. ఆ అసవ్ వాడండి. అది వాడితే ద్రాక్ష అసవ్ ఉంటుంది, ఇంకొక అసవ్ ఉంటుంది. సో అసవ్ ఈ రెండు వాడితే ఐరన్ లోపం పోతుంది. అది న్యాచురల్, నో ఎనీ. ఇప్పుడు చాలామంది గర్భవతి తల్లులకు ఐరన్ ఇస్తూ ఉంటారు, ఐరన్ ట్యాబ్లెట్స్. ఆకుకూరల్లో ఐరన్ బాగుంటుంది. సో ఏం చేస్తారు, ఆ టాబ్లెట్ మీరు అయస్కాంతాన్ని పెట్టి చూస్తే అయస్కాంతానికి అంటుతుంది. చాలా డేంజర్. డైరెక్ట్ ఐరన్ ఇవ్వద్దు. పప్పు దినుసుల ద్వారా, ఆకుకూరల ద్వారా ఐరన్ ఇవ్వాలి బాడీకి. సో ఇది సరేనా? నమస్తేనా అందరికీ. సమయం కూడా ఆసన్నం అవుతుంది. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్. ఓం శాంతి శాంతి. ఒక్కసారి మాట. యాక్చువల్లీ ఒకటి గుర్తుపెట్టుకోండి.